హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? ఇదిగో చూడండి, నేను ఉదయం లేచేసరికి వ్యూ అయితే ఎలా ఉంది. సూర్యనారాయణ మూర్తి వారు పైకి అయితే వచ్చేసారు. మేమైతే పైన మేడ మీద పడుకుంటున్నామని చెప్పాను కదండి, దోమతెర. ఆ దోమతెరలోంచి నేనైతే వీడియో తీసానండి. సూర్యుడిని చేత్తో పట్టుకుందామని నా ప్రయత్నం. చూసారా ఎలా వచ్చింది? బాగా వచ్చిందండి. చక్కగా ఉదయం లేవగానే అలా సన్లైట్ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఆ రోజంతా కూడా చాలా యాక్టివ్గా అనిపిస్తుంది నాకైతే. అది కూడా చాలా మంచి అలవాటు అంటండి. తర్వాత ఆ రోజు శుక్రవారం అండి. కిందకు వచ్చేసి శుభ్రంగా వాకిలేదు ఊడ్చుకుని కళ్ళాపు చల్లుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాను. పద్మ ముగ్గు, ఇదొక పద్మ ముగ్గుతో వచ్చే డిజైన్ అన్నమాట అండి. ఈ ముగ్గు అయితే వేసుకున్నాను. ఈ ముగ్గు వీడియో మీకు ఫుల్ వీడియో కావాలంటే శ్యామల కుకింగ్ అండ్ రంగోలిలో అప్లోడ్ చేశాను. వీలుంటే మీకు నచ్చితే ఒకసారి చెక్ చేయండి. ఆ ఛానల్ ఇక్కడ కామెంట్స్లో ఇస్తానండి లింకు. డిస్క్రిప్షన్లో ఎలా ఇవ్వాలో నాకు రావడం లేదు. ఇదన్నమాట అండి ముగ్గు. ముగ్గు వేసేసుకున్న తర్వాత ఇంకేముందని చెప్పాను కదండి శుక్రవారం అనేసి. శుక్రవారం పూజ. ముగ్గు పూర్తి అయ్యేసరికి అలా ఉంది. కావాలంటే ఒకసారి ఆ ఛానల్ని చెక్ చేయండి. అదిగోండి అమ్మవారికి పూజ అయితే చేసేసుకుంటున్నాను. ముందుగా యాజ్ యూజువల్ రోజులాగే ముందు దీపం పెట్టేసుకుంటానండి. దీపారాధనతోనే స్టార్ట్ చేస్తాను నేను పూజ అయితే. దీపం పెట్టేసుకుని ముందు దీపానికి కుంకుమ, గంధం, అక్షింతలు, పుష్పంతో పూజ చేసుకుని దీపం మంత్రం చదువుకుంటానండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపజ్యోతి నమోస్తుతే. అదే ఈవినింగ్ అయితే సంధ్యాదీపం నమోస్తుతే అని చదువుకుంటానన్నమాట అండి. అదిగోండి దీపానికి పుష్పం, గంధం, అక్షింతలతో పూజ చేసేసుకుని నమస్కారం చేసుకుంటున్నాను. అప్పుడు తర్వాత విఘ్నేశ్వరుడి పూజ చేసుకుంటానండి. విఘ్నేశ్వరుడికి పూజ చేస్తానన్నమాట అండి. తర్వాత అదిగోండి దీపం బాగా వెలగకపోతే నాకు నచ్చదు, అందుకే పైకి పెడుతున్నాను. ఇప్పుడు విఘ్నేశ్వరుడి పూజ అండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం పాస్మహే. ఓం శ్రీ గణేశాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః అని చెప్పేసేసి శ్రీ గణేశుల వారికి పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం, పుష్పం అని పంచోపచారాలతో పూజ చేసేసుకుని తర్వాత అమ్మవారికి పూజ చేసుకుంటానండి. ఎప్పుడు చదివేవే, ఇంకంతకు మించి పెద్ద శ్లోకాలు నాకు వచ్చేవిలేండి. అదిగోండి అమ్మకి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పుష్పంతో పూజ అయితే చేసేసుకుంటున్నాను. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఇంతకు మించిన మంత్రం అయితే ఏమీ లేదండి. మీకు ఏ మంత్రాలైనా వచ్చినా రాకపోయినా ఇలా ఓం శ్రీమాత్రే నమః అనేసి అనుకుంటూ మీరు పూజ అయితే చేసేసుకోవచ్చండి. మంత్రాలే చదవాలి అని ఏమీ లేదు. భక్తి ముఖ్యం కానీ ఇవేమీ ముఖ్యం కాదండి. నేను పదే పదే చెప్తున్నాను. అదిగోండి అమ్మవారికి కూడా పూజ అయిపోయిన తర్వాత నమస్కరించుకుంటున్నాను అమ్మకి. మనసులోనే నా సంకల్పం చెప్పుకొని నేనైతే నమస్కరించుకుంటున్నాను. నిజానికి సంకల్పం అంటూ ఏమీ ఉండదండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనే తప్ప సంకల్పం ఏం చెప్పాలో కూడా నాకు ఆ టైంకి నిజంగా గుర్తురాదండి. అదిగోండి కర్పూర నీరాజనాన్ని సమర్పిస్తున్నాను.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
అదిగోండి కర్పూర నీరాజనం సమర్పించుకునేటప్పుడు అమ్మవారి మొహం చూడండి ఎలా వెలిగిపోతుందో. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. కర్పూర నీరాజనాన్ని అయితే సమర్పించేసి, అదిగోండి కర్పూరానంతరం ఆచమనీయం కూడా సమర్పించేసి అప్పుడు హారతి నేను కళ్ళకద్దుకుంటాను అన్నమాట అండి.
కర్పూరానంతరం ఆచమనీయం సమర్పయామి.
అదిగోండి హారతిని అయితే కళ్ళకద్దేసుకుంటున్నాను. మొత్తానికైతే పూజ ముగిసిందండి. పూజ ముగిసిన తర్వాత అదిగోండి శ్రీ గణేషుల వారు, మా అమ్మవారు, మా శివయ్య పాదాలు, లక్ష్మీ అమ్మవారు దీపాల కాంతిలో ఎలా ఉన్నారో మీరు చూసేయండి.
సిద్ధిప్రదాతకు శ్రీగణనాథునకు సిద్ధిప్రదాతకు
లాస్ట్లో ఒకసారి చూపించడం నాకు అలవాటు కదా, మీరు చూస్తారనేసి వీడియో అయితే క్లియర్గా తీసాను అన్నమాట అండి.
విఘ్ననాశకునకు హారతి విద్యాప్రద
అదిగోండి దీపకాంతులలో అమ్మవారు ఎలా వెలిగిపోతున్నారో మీరు కూడా చూసేయండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. పూజ అయ్యే టైంకి మా పూజ మందిరం అయితే అలా ఉన్నదన్నమాట అండి. యాజ్ యూజువల్ ఎప్పటిలాగే ఉంటుందండి, కొత్తగా ఏముంటుందండి, కొత్తగా ఏమి ఉండదు.
హారతి నీకిదే గణపతి, మంగళహారతి నీకిదే గణపతి.
కానీ ఏ రోజుకి ఆ రోజే పూజ చేసి దీపం వెలిగించిన వెంటనే మన మనసుకి ఎంతో హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అలా చూసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. మీకు కూడా కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు, చూస్తారనేసి నేనైతే ఇలా వీడియో తీసి పోస్ట్ చేస్తానండి. అంతకు మించి ఏమీ కాదు. అంత గొప్ప పూజా మందిరం, అంత గొప్ప ఇల్లు అని కాదులేండి. ఎందుకంటే పూజ అయిపోయిన తర్వాత నేనైతే కాఫీ తాగుతున్నాను. ముందుగా కాఫీ తాగేస్తే ఆ తర్వాత టిఫిన్ కార్యక్రమాలు అండి. ఆల్రెడీ వాళ్ళు చేసేసి బయటకు వెళ్ళిపోయారు ఎవరికి వాళ్ళు. నేను ముందు కాఫీ తాగేస్తున్నాను, తర్వాత తీరుబడిగా టిఫిన్ చేస్తానన్నమాట అండి. టిఫిన్ అయిపోయిన తర్వాత వంట ప్రోగ్రాం ఇంకేముందండి, మన ఆడవాళ్ళకి లేచిన దగ్గర నుంచి అలా చేసుకుంటూనే ఉండాలి, అలా చేస్తూనే ఉండాలి, మధ్య మధ్యలో చివాట్లు పడుతూనే ఉండాలి. దేవుడు పురుష పక్షపాతండి. అప్పుడప్పుడు నాకు అలా అనిపిస్తుంది.
అదిగోండి వంట వంట అయితే సగం అయిపోయిందనే చెప్పచ్చు. ముందు కూర చేసేసానండి. ఇప్పుడైతే అదిగోండి పక్కన రైస్ ఉడుకుతుంది. ఈ పక్కన తోటకూర వేపుడు కోసం నేను తయారు చేస్తున్నాను. ముందు వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. తర్వాత కొంచెం మినప్పప్పు వేసాను, పొట్టు మినప్పప్పు కొంచెం. తర్వాత పచ్చిమిరపకాయలు. అంటే ఏం కూర చేస్తున్నాను అనుకుంటున్నారు? తోటకూర ఫ్రై అండి. ఈ తోటకూర ఫ్రై నా కోసం అనమాట. వాళ్ళ కోసం కూర చేసేసానండి. ఏం కూర అనుకుంటున్నారు? చెప్తాను, ఆగండి ఆగండి, కంగారు పడకండి. అయితే శుక్రవారం నా కోసం తోటకూర ఫ్రై చేసుకుంటున్నాను. తోటకూర అంటే నిజంగా నాకు చాలా ఇష్టం అండి. ఫ్రై చేసిన ఇష్టమే, పులుసు చేసిన ఇష్టమే. అందుచేత నాకు అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదండి. మీకు ఒకటి తెలుసా, తోటకూర ఒకటి, ఆనపకాయ ఒకటి, ధనియాల పులుసు ఒకటి, ఇలాంటివి ఎక్కువ ఇష్టపడ అవి ఎండుమిరపకాయలండి. రెండు ఎండుమిరపకాయలను కూడా గిల్లుకొని వేసుకుంటున్నాను. ఇందులో కారం వేయనండి, ఇంకా ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ దీంట్లో కారం అన్నమాట, దానికోసం అన్నమాట అండి. అదే తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ ముందే కట్ చేసి, జీలకర్ర అండి, ఒక ఉల్లిపాయ ముందే సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అదే పులుసు కూర అయితే ఎక్కువ ఉల్లిపాయలు వేస్తానండి. ఇది ఫ్రై కాబట్టి పెద్ద ఉల్లిపాయ ఒకటే కట్ చేసుకున్నాను సన్నగానే. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత తోటకూరని యాడ్ చేసుకోవడం అండి. అంతేకండి. తర్వాత దాన్ని బాగా మగ్గించేసుకుంటే తోటకూర ఫ్రై రెడీ అయిపోతుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే <laughs> ముఖ్యమైనది అదే అండి, సాల్ట్ యాడ్ చేయకపోతే బాగోదు. అదిగోండి, ఈ లోపల బయటకు వెళ్ళి బయట చిన్న కరివేపాకు మొక్క ఉందండి, కరివేపాకు కూడా కోసుకుని వచ్చాను. ఈ కరివేపాకును కూడా తోటకూర ఫ్రైలో వేసేసుకుంటున్నాను అన్నమాట. ఈసారి ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత అప్పుడు తోటకూర యాడ్ చేసుకుంటాను. అంతే అండి. చాలా సింపుల్ అండి వంట అయితే నాకైతే. ఆ సింపుల్ అయినా సరే ఈ ఎండాకాలం కిచెన్లో ఉండాలంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఒళ్ళంతా నీరు కారిపోయి. మీకు చెప్తాను కదా ఎప్పుడు కూడా నాకు స్వెట్ ఎక్కువ స్వెట్ ఎక్కువ అనేసి. అందుచేత నేనైతే త్వర త్వరగానే వంట ముగించే ముగించేసుకుంటానండి. అలాగే ప్లాన్ చేసుకుంటాను. గంటలు గంటలు వంటగదిలో ఉండడం అనేది అయితే మాత్రం అస్సలు జరగదండి. ఎందుకంటే రెండు పక్కలు రెండు అయిపోతున్నాయి. ఈ లోపల గిన్నెలు కూడా తోమేస్తానండి ఒకసారి. కానీ ఇప్పుడు గిన్నెలు తోమాలంటే బద్ధకంగానే ఉంది నిజం చెప్పాలంటే. అదిగోండి కూర చేస్తానని చెప్పాను కదా, పిల్లల కోసం అయితే నేను చేపల కూర చేశానండి. పిల్లలు బాబ్జీ గారు కూడా తినేస్తారండి. శుక్రవారం నేను ఒక్కదాన్ని తిన్నా. ఓన్లీ తోటకూర ఫ్రై నా కోసమే, ఈ చేపల కూర వాళ్ళ కోసం. ముందుగా చేపల కూర వండి పక్కన పెట్టేశాను. తర్వాత కొంచెం లేట్గా రైస్ని తోటకూర ఫ్రై చేస్తున్నాను అన్నమాట అండి. కొంచెం పని ఈజీగా ఉంటుందని చెప్పేసి ఉదయం టిఫిన్ టైంలోనే నేను పక్కన కర్రీ రెడీ చేస్తానండి. చెప్పాను కదండి ఒకే టైంలో రెండు మూడు చేసేయడం నాకు అలవాటు అనేసి. ఇదండి చేపల కూరని పక్కన చూసారా ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఈ గిన్నెలు చూస్తే భయం వేసేస్తుందండి బాబు. ఇడ్లీ వేసిందాడు, ఈ ఇడ్లీ రేకులు తోముకోవడం అంటే పెద్ద బెంగండి బాబు నాకు. మీ ఇంట్లో మీకు అలాగే అనిపిస్తుందా ఏమోనండి బాబు. గిన్నెలు తోమడం అంటేనే కొంచెం విసుగొచ్చేస్తుంది ఈ మధ్యన మరీను. ఎందుకంటే ఈ చెమటలు కారిపోయి.
కాకపోతే ఇంకో సీక్రెట్ ఉందండి. అప్పుడప్పుడు నేను ఎప్పుడన్నా అలసటగా ఉందని పడుకుంటే మాత్రం నాకు తెలియకుండానే నా చిన్న కొడుకైతే నాకు సాయం చేస్తాడండి. చక్కగా గిన్నెలన్నీ తోమేసి బోర్లించేస్తాడండి. చాలా సరదా వేసేస్తుంది. మరి చిన్నపిల్లాడేం కాదు, పెద్ద పిల్లాడే అండి. అయినా సరే అమ్మకి చెయ్యాలి అన్న ఉద్దేశం వాడికి కలిగినందుకు నేనైతే చాలా హ్యాపీ అయిపోతానండి. నాకైతే పిల్లలిద్దరు బాగా హెల్ప్ చేస్తారు. ఎందుకంటే అంత ఎందుకంటే వంట చేసేసి నేను పడుకుంటే ఒంటి గంట టైంకి ఇంకా లేవకపోతే అమ్మ రా తిందామని చెప్పేసి వాళ్ళే నాకు వడ్డించేస్తారండి. వాళ్ళ డాడీ వచ్చేస్తే నలుగురు కలిసి తింటాం. మ్యాక్సిమం నలుగురు కలిసి తినేవాళ్ళమండి. ఈ మధ్యన కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఫ్రెండ్స్ బ్యాచ్ అక్కడక్కడ కూర్చుని ఒక్కోసారి లేట్ చేస్తున్నా ఉంటున్నారు. అందుకని అలాగనే బాబ్జీ గారు నేను కలిసే తింటాంలేండి. పిల్లలతో కలిసి తినడం ఈ మధ్య కొంచెం తగ్గిందని చెప్పచ్చు. అది తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈలోపు రైస్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఈ లోపల తోటకూరకు మూత పెట్టేశాను. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసాం అనుకోండి, లైట్గా వాటర్ వస్తుంది. ఆ వాటర్లోనే ఆ తోటకూర అయితే మగ్గిపోతుంది. ఇదివరకు మా చిన్నతనంలో అయితే మా అమ్మ వాళ్ళు పార్లించి అప్పుడు కూర వండేవారండి. ఇప్పుడు ఏ దాని ఒళ్ళు మానేటండి, అది ఎగిపోతుంది. పార్లించితే పోషకాలన్నీ ఆ వాటర్లో పోతాయని ఎప్పుడో చిన్నప్పుడు విన్నాను. నేనైతే ఎప్పుడు పార్లించలేదండి, నేనైతే ఇలాగే చేస్తాను. ఇదిగోండి ఈ లోపల రైస్ అయితే ఉడికిపోయింది. అన్నం అయితే వార్చేసుకుంటున్నాను. ఇంకా అసలు విషయానికి వస్తే విషయం ఏముందండి, ఒక మాట చెప్పాలని అనుకుంటున్నాను. బంగారం పళ్ళానికైనా గోడ సేరుపు ఉండాలి అనేసి చిన్నప్పుడు మన పెద్దోళ్ళు చెప్పున్నారండి. ఎందుకంటే ఇలా వంట అయిపోగానే మనం ఎప్పటికప్పుడు ఇలా తుడిచేసుకున్నాం అంటే క్లీన్గా ఉంటుందండి. లేదంటే ఆ టైల్స్ అంతా కూడా జిడ్డు పట్టేస్తుంది. నేనైతే ఇలాగే చేస్తానండి. కూడా కూడా తుడిసేస్తాను. ఆ పొయ్యి ఖాళీ అయిందని ఆ పొయ్యి ఆ పక్క పొయ్యి తుడిసేసాను. తర్వాత ఇది కూడా తుడిసేసుకుంటాను అన్నమాట అండి. ఏం చెప్తున్నానండి, బంగారం పళ్ళానికైనా గోడ సేరుపు ఉండాలి అంటే అర్థమైందండి మీకు. ఇప్పుడు మనకి ఎన్ని ఆస్తులు ఉన్నా ఎంత బంగారం ఉన్నా ఆ బంగారం పళ్ళాన్ని నేల మీద పెడితే అదేమో కనిపించదండి. అది చక్కగా ఇలా గోడకో కబోర్డ్లోనే ఇలా నిలబెట్టి జారేస్తేనే అది అందంగా కనపడుద్ది. అప్పుడు దానికి గోడ అనేది అవసరమైంది కదండి. నీ బంగారం పళ్ళు ఉన్నదంటేనే వాళ్ళు కోటీశ్వర్లు అని అర్థం. అయినా సరే గోడ సేరుపు ఉండాలి. అలాగే ఒక్కొక్క టైంలో అన్నిటికీ డబ్బే పనిచేయదండి. కొన్ని టైంలో మనుషులు చేసే పనులకు మనుషులు ఉండాలి, ఎవరైనా చేయాల్సిన పనులు ఎవరైనా చేసి పెట్టాలి, అలాంటివి ఉండాలని. అందుకనేసి నాకు అన్నీ ఉన్నాయి, నాకు ఎవ్వరు అవసరం లేదు, నేను ఏదైనా ఇట్టే కొనేసుకోగలను అని ఎప్పుడు గర్వపడకూడదండి. దేనికి కావాల్సినప్పుడు దానికే అవసరం అవుతారండి మనుషులు. అందుకని అసలు అలాంటి గర్వాన్ని దగ్గరకు రానివ్వకూడదండి. చిన్న చిన్న పెద్ద పెద్ద సహాయాలు ఎలాగూ చేయలేము, కనీసం చేతనైనంతలో చిన్న చిన్న సహాయాలు చేయాలనేసి నా ఉద్దేశం అండి. ఎందుకు ఇదంతా చెప్తున్నాను అనుకుంటున్నారా? చూపిస్తాను ఉండండి. ఈ లోపల తోటకూర మగ్గే లోపల కాసేపు అయితే హాల్లోకి వచ్చేసి ఫ్యాన్ వేసుకున్నానండి. ఒక ఐదు నిమిషాలే తోటకూర మగ్గిపోతుంది.
ఎందుకు చెప్తున్నాను అన్నది, అదిగో చూడండి ఏంటండి ఇది, మీకు తెలుసా అండి ఇదేంటో? తెలిస్తే నాకు కామెంట్ చేయండి.
ఇదేంటో చెప్పుకోండి చూద్దాం.
ఏం లేదులేండి, నేనే చెప్పేస్తాను. సెట్ సెటప్ బాక్స్ కాదండి ఇది, వైఫై అండి.
చెప్పుకోండి, చెప్పుకోలేకపోతే తర్వాత చెప్తాను నేను.
వైఫై పెట్టించాము ఈరోజు. ఈ వైఫై మా ఇంట్లో లేక ఈ ఐదు నెలల నుంచి యూట్యూబ్ పెట్టిన దగ్గర నుంచి you video upload చేయడానికి నేనైతే చాలా కష్టపడ్డానండి. అక్కడ వెళ్ళి కూర్చుని వైఫై ఎక్కడ వస్తే అక్కడ కూర్చుని అప్లోడ్ చేసేదాన్ని. ఒక్కోసారి రెండు గంటలు పట్టేది, ఒక రోజు మూడు గంటలు పట్టేది, ఒక రోజు అసలు అప్లోడ్ అయ్యేదే కాదండి. ఎందుకంటే ఒకరోజు ఒకళ్ళు వైఫై వచ్చేది, ఒకరోజు ఎందుకంటే వైఫై కూడా ఆపేసుకుని పాస్వర్డ్లు మార్చేసుకుంటేవారండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే దానివల్ల వాళ్ళకి ఏమీ ఖర్చు అవ్వదు, ఏమీ వేస్ట్ అవ్వదండి. వాళ్ళు వాడే వాడుకోరు అంత. ఆ వాడుకున్నప్పుడు నేను వాడుకుంటే ఏమవుతుందండి? అలా కూడా ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడిపోయి వైఫైలు ఆపేసుకోవడం, లేదంటే పాస్వర్డ్లు మార్చేయడం అలా చేశారండి. ఎందుకు చెప్తున్నానంటే అలా ఉంది సమాజం అని చెప్తున్నానండి. ఎందుకంటే దానివల్ల ఖర్చు ఏమీ అవ్వదు. ఒక నాకైతే అలా ఎవరైనా వాడుకున్నారు అంటే నాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతాను, పోన్లే వాళ్ళకి చాలా హెల్ప్ అయ్యింది కదా అనేసి. కానీ ఆ మాత్రం చిన్న హెల్ప్ కూడా చేయడానికి ఎవరు రెడీగా ఉండట్లేదండి ఇప్పుడు. మరి అలాంటప్పుడు వాళ్ళకి ఏదన్నా అవసరమైనప్పుడు ఎవరైనా ఎలా చేసి పెడతారండి? ఇప్పుడు వాళ్ళ గురించి కాదండి, నేను మీకైనా చెప్తున్నాను చూసేవాళ్ళకి. ఎప్పుడు కూడా మీకు వీలైనంతలో చేతనైనంతలో కనీసం డబ్బు సాయం చేయలేకపోయినా మాట సాయం కానీ ఇలాంటి సహాయాలు ఏమన్నా అవసరమైతే చేయండి అమ్మా. ఈరోజు మనం చేసుకున్న సాయం రేపు పొద్దున్న పెద్ద సహాయంగా మళ్ళీ మనకి ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది అన్నమాట అండి. ఇది మా లంచ్ అండి, సింపుల్ లంచ్. వేడివేడి అన్నం, పెరుగు, చేపల కూర అండ్ తోటకూర ఫ్రై. చాలా సింపుల్ లంచ్ అండి, అంతే కదా. ఇంకేం కావాలండి జీవితానికి? వేడి అన్నం ఉంది, చల్లని పెరుగు ఉంది, ఫ్రై ఉంది, కర్రీ ఉంది, ఇంకెంతకన్నా ఏం కావాలి? ఇదైతే ఫ్రై కొంచెం మా తోటకోళ్ళ కోసం తీసుకెళ్తున్నానండి తులసికి.
తోటకూర
నాకులాగే దానికి కూడా తోటకూర అంటే ఇష్టం.
తులసి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను నేను.
సర్లే ఎలాగో చేశాను కదా అని వాళ్ళ ఇంటికి పట్టుకెళ్తున్నాను. వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నాను అనుకుంటున్నారా?
వేసుకొని.
ఏం లేదులేండి, వైఫై కోసం అయితే వెళ్ళి అక్కడే కూర్చునేదాన్ని రోజుని. ఈరోజు నాకు వైఫై వచ్చేసింది కదా. మొన్న నుంచి అన్నదంట నా శ్యామలక్క రాలేదు ఇలాగే అనేసి, సర్లే ఒకసారి కలుద్దామని వెళ్తున్నాను. అంటే వాళ్ళ ఇంటి దగ్గర పాపం తనకే ఖాళీ ఉండదండి రావడానికి. ఈ సమ్మర్లో కొంచెం వాళ్ళ బిజినెస్ రీత్యా ఖాళీ ఉండదు. అదేంటి ఆ రెండు అంతస్తుల బిల్డింగే తులసి వాళ్ళది. మా ఇంటికి వాళ్ళ ఇంటికి మధ్యలో ఒక ఇల్లే అడ్డండి. అక్కడికి వెళ్ళి కూర్చొని అలా కబుర్లు చెప్తా ఉంటే నేను పెద్ద పని అయితే ఏం చేసేయాలండి, నా కబుర్లకే అది మురిసిపోతుంది, దానికి పని ఈజీగా అనిపిస్తుందంట. సర్లే ఇప్పుడు గ్యాప్ వచ్చింది కదా అనేసి వెళ్తున్నాను అనమాట అండి. అంటే వాళ్ళ ఇంటి దగ్గర తను, అది వాళ్ళ ఇల్లు అండి, వాళ్ళ ఇంటి దగ్గర మొక్కలు అయ్యి బట్టలు కూడా అదిగోండి గోడ మీద ఆరేసేసుకుంది. అది చెప్పాను కదండి ఖాళీ ఉండదు పాపం సమ్మర్లో అని చెప్పేసి. వాళ్ళది బిజినెస్ అండి, షాప్ ఉంది. షాప్కి ఈ సమ్మర్లో బటర్ మిల్క్, బాదం కీరు ఇంటి దగ్గరే రెడీ చేస్తుంది అది. దానికి ఎప్పుడైనా వెళ్ళి కూర్చున్నప్పుడు కొంచెం మేము హెల్ప్ చేస్తాం అనమాట. ఇదిగోండి బటర్ మిల్క్ కోసం అల్లం అయితే తులసి నేను శుభ్రంగా క్లీన్ చేసాం, దాన్ని ఆడుకుంటుంది. ఇదిగోండి బాదం కీరు ఆల్రెడీ పోసేసి ఉంచారు, అంటే సర్వెంట్ వస్తుందిలేండి చేసి పెడుతుంది.
మేము కూడా వెళ్ళినప్పుడు హెల్ప్ చేస్తాం. నేనేం చేయలేండి, అప్పుడప్పుడు మూతలు పెడతాను. అదిగోండి అది బాదం కీరు ఈ బాటిల్లో వేసి మూతలు పెడతాం అన్నమాట అండి. అలాగా బాటిల్లో వేసేసి చల్లారిన తర్వాత బాటిల్లో వేసేసి దాంట్లో జీడిపప్పు వేయడం కానీ మూతలు పెట్టడం కానీ అలాంటివి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కొంచెం హెల్ప్ చేస్తానండి. అంతే అండి, అంతకుమించి నేనైతే ఏమి చేసేయను అనుకోండి. అయితే ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. కొత్త వాళ్ళైతే తప్ప.